వరద పెరుగుతున్న నేపథ్యంలో అవనిగడ్డ మండలంలోని ఎడ్లంక గ్రామస్తులను ఎన్డీఏ కూటమి నాయకులు పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఎడ్లంక గ్రామస్తులను అవనిగడ్డలోని బాలికల ఉన్నత పాఠశాలకు పునరావాస నిమిత్తం అధికారులు తరలి వెళ్లాలని సూచించారు. వరద ఉధృతి వేగంగా పెరుగుతుండటంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు వరద ఉధృతిని వివరించి పునరావాస కేంద్రానికి వెళ్లడానికి సహకరిస్తున్నారు. అవనిగడ్డ మాజీ ఎంపీపీ, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు బండే కనకదుర్గ, బీజేపీ నాయకులు బోగాది చంద్రశేఖర్, జీవీ నగరాయులు, సుబ్రహ్మణ్యం, జనసేన పార్టీ వీర మహిళ బచ్చు కృష్ణకుమార్లు గ్రామస్తులను పడవల్లో సురక్షితంగా పునరావాస కేంద్రానికి తరలిస్తున్నారు.
అమ్మా, ఎన్ని రోజులైంది? అక్కడ స్కూల్లో కానీ హాస్టల్లో కానీ అక్కడ పెట్టి మీకు వసతి కల్పిస్తారు కదా. 4 రోజులు తగ్గే వరకు, తర్వాత మీ గ్రామం మీరు వస్తారనుకో.
వస్తామనుకో, అటు మీద తగ్గేవాళ్ళమమ్మా.
అదేలే, గొర్రెలు మేకలు అవి ముందు, ఆటకంటే ముందు మీ ప్రాణం ముఖ్యం. అవి కాపాడుకోవాలి, కానీ మీరు ముఖ్యం కదా. మీరు శుభ్రంగా ఉంటే రేపొద్దున ఆటలు బతికించుకోవచ్చు.
ఎక్కువగా మీరు వచ్చారనుకో ఆయన కూడా తీసుకొస్తారు.
సరేనమ్మా.
అక్కడ ఉన్నారు కదా మనకి.
ఇప్పుడు ఒక అమ్మాయి వెళ్ళింది ముందర.
అక్కడ ఇంకో ఆమె ఉంది, ఆమె చెప్పొచ్చు. ఆమె సరే రేపు వెళ్తామంటుంది ఆమె. భయం పిల్లలు ఉన్నారు కదమ్మా, వెళ్ళు అని చెప్తే.
అదే మన చివర వాళ్ళ అమ్మాయి.
మాట్లాడతాం.